జై శ్రీమన్నారాయణ. కొత్త ఇంటి ఇల్లు కట్టేటప్పుడు పూర్తయ్యే ముందు నీటికి సంబంధించిన మోటార్స్ ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చాలామందిని చూస్తూ ఉంటాము. ఇక్కడ ఒక ఫోటో తీసుకోండి, జాగ్రత్తగా గమనిస్తే ఈ ఫోటోలో ఒక రెండు గట్లు కట్టేసి ఈశాన్యంలో బోర్ పంపు ఉంది, దాని పక్కన గట్లు కట్టి అక్కడ మోటార్ పెట్టి దాని మీద బండ వేసి ఒక అరుగులాగా చేస్తున్నారు ఈశాన్యంలో. ఈశాన్యంలో అరుగులు ఉండొచ్చా లేదా అనేది మన యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. అది ఉండొచ్చా లేదా, నేను ఉండొద్దని చెప్పి తీయించేసేసినాను. తీసేసిన తర్వాత క్లీన్ చేసేసి మళ్ళీ నార్మల్గా పెట్టున్నారు. కాబట్టి ఈశాన్య భాగాలలో అరుగులు ఇంటి లోపల, ఇంటి బయట, ప్రహరీ లోపల, ప్రహరీ బయట ఎక్కడ కూడా ఉండకూడదు. ఇదందరం గమనించాలి. ఎందుకంటే ఈశాన్యంలో అరుగులు పెట్టడం వల్ల ధన నష్టాలు కలుగుతూ ఉంటాయి, ఆర్థికపరమైన సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి, అప్పులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. అట్లాగే యజమాని అభివృద్ధిని కూడా నాది డామినేట్ చేస్తుంది. కాబట్టి ఈశాన్యాలో అరుగులు అనేది ఉండకూడదు. ఇదందరం మనం ఆలోచించాలి. ఇట్లాంటివి ఉంటే కనుక మీరు అందరూ కూడాను మన వీడియోని అందరికీ షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఎవరైనా కానీ ఈ సందర్భం వస్తే వాళ్ళ వాళ్ళ గృహ నిర్మాణాలు ఇమీడియట్గా Vastu పండితుల్ని కూడా సంప్రదించకుండా చక్కగా తొలగించేసేటువంటి సందర్భాలు వాళ్ళకి కలుగుతాయి. కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. జై శ్రీమన్నారాయణ.